Hello foodies, welcome to our channel.
ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? నువ్వుల లడ్డు. ఇది తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతుంది, కాళ్ళ నొప్పులు అనేది తగ్గుతుంది. దీంట్లో ఫైబర్ ఉంటుంది. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. లేడీస్కైనా జెంట్స్కైనా కానీ అట్లీస్ట్ డైలీ ఒక్క లడ్డు అన్న తినడానికి ట్రై చేయండి. పచ్చి నువ్వుల కన్నా ఇలా మనం లడ్డు రూపంలో చేసుకుంటే బెటర్ ఉంటుంది. సో అంత మంచి లడ్డుని ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు, లైట్ కలర్ చేంజ్ అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి చిట్టుపట్ట చిట్టుపట్ట అని సౌండ్ వస్తుంది. అలా వచ్చేంత వరకు, అక్కడ వీడియోలో చూపించినట్టు అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసుకొని అదే ప్యాన్లో స్వీటు బాగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నార్మల్గా తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. సో నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకొని దాంట్లో కొంచెం పావంతు వాటర్ వేసుకొని బెల్లం అంతా మెల్ట్ అయ్యి మనకి గట్టి పాకం, ఇక్కడ వీడియోలో మొత్తం అంతా మెల్ట్ అయిపోయి గట్టి పాకం వచ్చేంత వరకు మనం వాటర్లో చెక్ చేసుకోవాలి అది ఎలా వస్తుంది అనేది. కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో పాకం వేసేసి పాకం చెక్ చేస్తారు కదా, అలా అది గట్టి పాకం దాంట్లో వేస్తే టక్ టక్ అని సౌండ్ వచ్చే అంత గట్టి పాకం. ఎందుకంటే మరీ మెత్తటి పాకం అయితే మనకి తినేటప్పుడు పళ్ళకు అతుక్కుపోతుంది. అలా అని మరీ గట్టిగా కాదు, నేను వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో. సో దాంట్లో కొంచెం మనము ఇలాచి అండ్ అలాగే కొంచెం గీ వేసుకొని సేమ్ ఇలా వచ్చిన తర్వాత కొంచెం వాటర్లో వేసి చెక్ చేసుకోండి. మనకి పాకం అనేది క్లియర్గా తెలుస్తుంది, గట్టి పాకమా తీగ పాకమా అని. ఇక్కడ తీగ పాకం కాదండి, గట్టి పాకం పట్టుకోవాలి. అప్పుడే మనకి ముద్ద స్ట్రాంగ్గా ఉంటుంది లడ్డు అనేది. లేదంటే చెప్పాను కదా పళ్ళకంతా అతుక్కుపోతుంది. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టేసిన నువ్వులు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ నువ్వులు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని మనం ఇది ఫ్రై చేసిన ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ప్లేట్లో వేసుకొని మనకి నచ్చిన షేప్లో లడ్లు చుట్టేసుకోవటమేనండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకైనా కానీ లేదా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అరికాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అండ్ అలాగే ఏదన్నా పిల్లలు ప్లానింగ్ ఉన్న వాళ్ళు కానీ, ఫైబర్ అలా తక్కువ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇది డైలీ ఒకటి తినటం వల్ల చాలా మంచిదండి. తప్పకుండా తినండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కానీ అది వేడి చూసుకొని ముద్దలు చుట్టుకోండి, చాలా వేడండి. లిటరల్లీ ఈ వీడియో చేసేటప్పుడు నాకు అనిపించింది, నా చిన్నప్పటి డేస్ గుర్తొచ్చినాయి. నిజంగా అమ్మ ఎంత కష్టపడుతుంది అనేది నాకు అప్పుడు తెలిసింది. నేను బిఫోర్ మ్యారేజ్ ఉన్నప్పుడు అంతగా ఏముందిలే చేస్తారు పనులు అయిపోతుంది, ఎప్పుడు తిట్టిందే గుర్తుండేది అనమాట. కానీ వాళ్ళు మన కోసం చేసింది అంత వేడి వేడి నేను అసలు ఉడుకు పట్టలేకపోయాను అనమాట. చేయి కాలిపోయి అంత పింక్గా వచ్చేసింది.
అంత అంటే మన అమ్మ వాళ్ళు ప్రతి పండక్కి మన కోసం అన్నీ అంతంతసేపు నిలబడి పొయ్యి దగ్గర కూర్చొని చేస్తారు, మన అమ్మ వాళ్ళైనా అత్త వాళ్ళైనా కానీ. అప్పుడు అనిపించింది నాకు వాళ్ళ కష్టం విలువ నాకు ఆ రోజు తెలిసింది. సో నిజంగా ఫ్రెండ్స్ అంతే, ఇంకా అమ్మ ప్రేమకి సాటొచ్చేది ఏదీ లేదనమాట. పిల్లల సంతోషం కోసం తల్లి ప్రతిక్షణం ఓడిపోతూనే ఉంటుంది. అది నాకు ఆ టైంలో నేను ఫీల్ అయిందనమాట. లిటరల్లీ నాకు ఆ వేడి పట్టలేకపోయా, చాలా కష్టంగా అనిపించింది. ఇంకంతే, నేను అంతకుమించి ఏం చెప్పలేను. సో నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి.
I hope మీకు ఇది నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.